సార్, ఈరోజు పినపాక మండలంలో ఏ ఏ గ్రామ పంచాయతీలు మీరు విజిట్ చేశారు సార్? అక్కడున్న ఏ సమస్యలు మీరు పరిశీలించారు?
మాకు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారి గారు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎక్కడన్నా లోతట్టు ప్రాంతాలు కానీ ఏమైనా రోడ్లు మునిగిపోయినాయా, ప్రజలకు ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా అనే విషయం మీద బాగా గట్టి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు నేను చెగర్సల, జానంపేట, జగ్గారం, మల్లారం గ్రామ పంచాయతీల్ని సందర్శించాను. వాస్తవంగా రాత్రి పినపాక మండలంలో రాత్రి జోరువానలు బాగా కురిశాయి. కురిసినప్పటికి కూడా కాలువలు ఉప్పొంగుతున్నాయి కానీ ఎక్కడా రహదారులు బంద్ అవటం కానీ, ఎక్కడా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కానీ ఎక్కడా లేవండి. ఒక గోపాలరావుపేటలోనే ఒక ఇల్లు కొంత నీటితో కవర్ చేసింది. ఆ నీటిని మేము కాలువ కొట్టేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేశాం. తోగ్గూడెం గ్రామ పంచాయతీ గోపాలరావుపేట గ్రామంలో ఇంకెక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. ప్రజలకు ఇబ్బంది లేకుండానే ప్రతి దగ్గర కూడా సెక్రటరీలందరినీ సిద్ధం చేసి వాళ్ళ కూడా అలర్ట్ ఉంచడం జరిగింది. ఎటువంటి సందర్భానైనా ఎదుర్కోవడానికి మేమైతే సిద్ధంగానే ఉన్నాం.
Thank you sir.